ఎక్కడైనా గాని మిలిటరీయో లేకపోతే ఒక ప్రొఫెషనలో ఏదో చెప్పగానే మనకు గుడ్ ఇంప్రెషనే ఉంటది.
అవును.
ఎందుకంటే వాళ్ళ క్యారెక్టర్ బావుంటది. చదువుకున్న వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
ఆల్రెడీ అతనికి ఫస్ట్ మ్యారేజ్ ఒక అమ్మాయి మ్యారేజ్ అయింది. డైవర్స్ తీసుకొనున్నాడు. సెకండ్ మ్యారేజ్ అంటే ఇష్టపడే చేసుకుంటున్నట్లు కదా! సో, లీగల్‌గా కాస్త చూసుకుంటాడు, ప్రేమగా చూసుకుంటాడు అనే ఒక దీనితోటి ఆ అమ్మాయి కాస్త కమిట్ అవ్వడం జరిగింది. అంటే పెళ్లి చేసుకోవడానికి యాక్సెప్ట్ అవ్వడం జరిగింది. యాక్సెప్ట్ అయిన అమ్మాయి కనీసం అక్కడ తర్వాత అతను షార్ట్ టైమ్‌లోనే ఆ అమ్మాయిని ట్రాప్ చేశాడు ఒక రకంగా మాటలతోటి, చేతలతో.
అవును.
తను ఒక కండిషన్స్ పెట్టింది. నా తల్లిదండ్రులు నేను చూసుకోవాలి. నేను జాబ్ చేయాలి. నా పిల్లలు నాతోనే ఉంటారు. ఒక 1 ఇయర్ మాత్రం తల్లిదండ్రుల దగ్గర ఉంటారు. అన్నిట్లికి అతను ఒప్పేసుకున్నాడు.
ఇంకోటి నాకు నేను పిల్లలను కూడా కనలేను మీతోటి.
బాగా చూసుకుంటాను అని.
ఆ!
దీంట్లో తనకొక డౌట్ వచ్చి తనేం చేసింది, ఢిల్లీలో మళ్ళీ ఒకసారి అతనికి హాలిడేస్ వచ్చినప్పుడు ఆర్మీ అతను కదా!
<clears throat>
వచ్చాడు. చూసుకున్నాడు పిల్లల్ని.
హ్మ్.
కాకపోతే తనకి క్లారిటీ ఉన్న పాయింట్ ఏంటంటే తనకి ఏదైతే నచ్చదో డ్రింక్ చేయడం. డ్రింక్ చేయడం వేరు, డ్రింక్‌కి వ్యసనంగా ఉండడం వేరు.
అవును.
ఇతను పూర్తి అడిక్టర్. సో, అయినా గాని మార్చుకుంటానేమో, మిగతాయన్నీ బాగున్నాయి కదా!
అవును.
ఇదొక్కటే కదా మార్చుకుందాం అన్న ఉద్దేశంతో మేబీ తను అడ్జస్ట్ అవ్వడానికి అవకాశం ఉంది. సో, ఈ పిల్లల్ని యాక్సెప్ట్ చేయరు. యాక్చువల్‌గా 90% కేసుల్లో ఎలా అవుతదంటే తను ఆల్రెడీ ఆపరేషన్ చేయించేసుకుంది. సెకండ్ హస్బెండ్‌తో పిల్లలుండరు.
అవును.
దానివల్ల ఏమవుతది అంటే అమ్మాయి ఓకే. ఉన్న పిల్లల్ని బాగా చూసుకుంటానన్నాడు కదా! ఇలా ఎవరు దొరకరుగా అన్న ఉద్దేశం.
హ్మ్.
నెక్స్ట్ మంచి ప్రొఫెషన్‌లో ఉన్నాడు అతను. మంచి జాబ్‌లో ఉన్నాడు అన్న ఒక ఉద్దేశంతోటి తను మేబీ యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు. ఫస్ట్ నైట్ నుంచే సినిమా కనిపించేసింది.
టార్చర్. అవునవును.
కొట్టడం, గుండెల మీద కూర్చొని చెంపలు పగల కొట్టడం, ఇవన్నిటితో పాటు డ్రింక్ విపరీతంగా డ్రింక్ చేయడంతో పాటు సెక్సువల్ హెరాస్మెంట్ కూడా.
అవును.
అంటే సెక్సువల్ ఫీలింగ్స్ ఎప్పుడు కూడా ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఏం చేసినా వాళ్ళిద్దరికీ ఓకే. అది పర్సనల్. కానీ ఒక పార్ట్నర్‌కి ఇష్టం లేకుండా ఇంకో పార్ట్నర్ ఇలాగే చేయాలి అన్నప్పుడు అది సెక్సువల్ హెరాస్మెంట్ అవుతది. సెకండ్ మ్యారేజ్ కాబట్టి మేబీ అమ్మాయి దానికి కూడా యాక్సెప్ట్ చేసుకుంటూ అదే ఇవే నేను అంటున్నవి.
పైగా అది వీడియోలు కూడా చూపిచ్చి నాకసలా హ్మ్.
వాళ్ళ పార్ట్నర్స్ ఇద్దరు నచ్చి ఏం చేసినా పర్లేదు గానీ, ఒక్కళ్ళు ఫోర్స్‌ఫుల్‌గా చేయడం అనేది ఇలాగే చేయాలి, ఇలా చేయకపోతే కుదరదని చెంపలు పగలగొట్టడం ఇవన్నీ చేస్తుంటే అవి సెక్సువల్ హెరాస్మెంట్ కిందకొస్తాయి.
హ్మ్. హ్మ్.
అయినా అమ్మాయి ఎందుకు అడ్జస్ట్ అయిందంటే సొసైటీ కోసం, పిల్లల కోసం.
సొసైటీ.
ఓకే. మళ్ళీ ఇప్పుడు ఇదంతా అవ్వదు కదా అని. నెక్స్ట్ తన వల్ల జాబ్ వదిలేసుకుంది. కొత్త జాబ్ రాలా. ఇప్పుడు అతను చేసుకున్న దగ్గర నుంచి ఆ అమ్మాయి గట్టిగా 10, 15 డేసే జాబ్ చేసింది తప్ప జాబ్‌లో లేదు. అంటే ఒక ఎనర్జీ వేస్ట్ అవుతూ వచ్చింది. తన ద్వారా ఒక వర్క్ నడుస్తూ డెవలప్‌మెంట్ నడవాల్సిన ఎనర్జీ ఏదైతే ఉందో ఈయనతో కష్టాలు పడుతూ, ఈయనతో తిట్టులు తింటూ సప్రెస్ అయిపోయిన సిట్యుయేషన్. సరే, ఇంతోటి కష్టాల్లోకి ఆ పిల్లల్ని కూడా తీసుకొనొచ్చింది. ఇందులో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈయనకి ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ డైవర్స్ అవ్వడంతో పాటు సెకండ్‌గా అక్రమ సంబంధాలు ఉన్నాయి అనటానికి అదొక ఎగ్జాంపుల్.
అవును.
ఎందుకంటే ఆవిడెవరో 40 ఇయర్స్ ఆవిడ ఫోన్ చేస్తే ఆవిడ పెళ్లి చేసుకోవడం అనేది జరిగే పని కాదు. తెలుస్తుంది మనకు అక్కడ మాటల విధానంలో. మేబీ ఈయన టైపు వేరు కదా! ఎవరు దొరికితే అమ్మాయిలకి గాలం వేయడం, వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం.
అవును.
అలా అమ్మాయిని ఏదో ట్రాప్ చేసి ఉంటాడు. ఆవిడేదో డబ్బుల కోసం వీళ్ళని బ్లాక్‌మెయిల్ చేయడమే. వాళ్ళ ఇంటి దాకా వచ్చింది. అమ్మా నాన్నకు కూడా తెలుసు. ఈవిడనే యాక్సెప్ట్ చేయని వాళ్ళు, ఇది అన్ని కరెక్ట్‌గా ఉన్న ఈ పిల్లని యాక్సెప్ట్ చేయని వాళ్ళు ఆవిడని యాక్సెప్ట్ చేయరు.
అవును. ఆవిడని ఆ!
పేరెంట్స్ ఎట్లాగో. సో, ఉన్నంతలో అమ్మాయి ఏదో ఫైనాన్షియల్‌గా ఇది చేసుకోవడం కోసం అని మాట్లాడిన వ్యవహారమే.
అక్రమ సంబంధాలు ఉన్నాయని తెలిసి కూడా తను ఇంకా కంటిన్యూ అవుతూ వచ్చింది. సరే ఎందుకు అంటే కావాలి ఇంకా భర్త ఒకసారి పెళ్ళయింది అని.
ఆమెకున్న ప్రాబ్లమ్స్.
ఇదొక్కటే కాదండి. ఇవే అడ్జస్ట్ అవ్వడానికి ఇంకొక రీజన్ ఏంటంటే తను ఆల్రెడీ ఆర్మీ.
హ్మ్.
ఆర్మీ అన్నప్పుడు మీకు దగ్గర దగ్గర 70-80% చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఆ ఫ్యామిలీకి గాని, ఆ ఫ్యామిలీ మెంబర్స్ తను ఏదైతే ఈవిడ మా భార్య, ఈవిడ మా పిల్లలు, ఈవిడ తల్లిదండ్రులు అని మెన్షన్ చేస్తాడో సో వాళ్ళకి ఆ బెనిఫిట్స్ అన్నీ ఆటోమేటిక్‌గా వస్తాయి.
హ్మ్.
మేబీ వాటి కోసం తను అడ్జస్ట్ అవుతూ ఉండుండొచ్చు. ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఏదో బాంబ్ బ్లాస్ట్‌లో కాలు ఇదయింది. ఆ తర్వాతన్నా మేబీ అతను చేంజ్ అవ్వాలి. అయినా చేంజ్ అవ్వకుండా పిల్లల్ని కూడా ఈయనేదో ఉద్ధరించినట్టుగా మేబీ ఉద్ధరించే ఉండొచ్చు కానీ, ఉద్ధరించినట్లుగా చెప్పుకోవడం అనేది ఇంకా నరకం.
అవును.
ఒక రకంగా తనకు ఆ నరకమే. ఏంటి తన్ని ఆ రకంగా హింసిస్తావు. తన కాళ్ళ మీద నిలబడి తను రూ. 10 సంపాదించుకొని గౌరవంగా బతకడం వేరును, భర్త ఒక రూ.
హ్మ్.
20 ఇస్తాడు కాబట్టి అనే హింసిస్తాను అంటే పడలేం కదా! ఎందుకంటే తనకు ఆల్రెడీ ఇండివిడ్యుయాలిటీ తెలుసు.
హ్మ్.
తన కాళ్ళ మీద తను నిలబడి ఎంత బాగా సంపాదించగలను. అరే! ఎంత సంపాదిస్తే ఏముంది, వాళ్ళు హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్ కదా! ఆ హ్యాపీనెస్ ఇప్పుడు ముగ్గురికి మిస్ అయింది.
ఇటు పిల్లలకి, అటు ఆవిడకి కూడా.
తను మాట్లాడుతున్న మాట ఏంటంటే, వీళ్ళు స్కూల్ ఫీజులు కట్టో, లేకపోతే బాగా ఫుడ్ పెట్టో ఇంకొకటో కాదు కదండీ. ప్రశాంతత లేదు మాకు. నెక్స్ట్ ఇంకొకటి సేఫ్టీ కూడా లేదు.
అవును.
హెరాస్మెంట్ మెంటల్‌గా, ఫిజికల్‌గా చాలా సివియర్‌గా ఉన్న ప్రాసెస్ ఇది. సో, ఇక్కడ తనకున్న ఒకే ఒక ఆశ ఏంటంటే, ఓకే. ఇవన్నీ మేడం ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను వినండి. యాక్చువల్‌గా మీ కేసులో అమ్మ చాలా కష్టాలు మీరు పడ్డారు. ఇంకా పడమని నేనైతే అనను. పడతారా? పడరా? అనేది మీ పర్సనల్ విషయం. మీరు నన్ను అడిగింది ఏంటంటే, మేడం ఇప్పుడు నాకున్న ఆప్షన్స్ ఏంటి? నేను భరించలేని సిట్యుయేషన్‌లో ఉన్నాను ఈ కష్టాల్ని. ఇతనితో ఉండడం కంటే నేను వెళ్ళిపోతే బెటర్ అని నేను అనుకుంటున్నా. ఇన్ కేస్ నేను అలా వెళ్ళిపోతే నాకున్న ఆప్షన్స్ ఏంటి అంటే, అమ్మ మీ పిల్లలు ఆల్రెడీ అతని సర్వీస్ రికార్డ్స్‌లో అడాప్టర్ పిల్లల కిందే ఎంటర్ అవుతారు. వాళ్ళంతా స్టెప్ చిల్డ్రన్స్ కింద లెక్క అతనికి. కానీ అతని సర్వీస్ బుక్‌లో గాని, అతనికొచ్చే బెనిఫిట్స్ అన్నిట్లో కూడా మీరు లీగల్‌గా వైఫ్ అమ్మ, మీకు అన్ని రైట్స్ ఈక్వల్‌గానే ఉంటాయి వాళ్ళ పేరెంట్స్‌తో పాటు. మీ కేసులో మీరు డైవర్స్ దాకా వెళ్ళొద్దనే చెప్తాను. ఎందుకంటే ఇంత నువ్వు కష్టాలు పడి సముద్రం అంతా ఈదింది ఎందుకు? ఆ బెనిఫిట్స్ కోసం. కనీసం ఆ బెనిఫిట్స్‌ని అట్లా ఉండనివ్వండి. మీరు బయటికి వెళ్ళిపోయి ఇండివిడ్యువల్‌గా ఉండే హక్కు మీకు ఉంటదమ్మా. మీ హస్బెండ్ డైవర్స్ ఇచ్చినా కూడా మీరు ఫైట్ చేస్తే మీ కేసులో డైవర్స్ అంత ఈజీగా రావు. మీరు ఆల్రెడీ మీ దగ్గర ఎవిడెన్స్‌లు ఏమన్నా ఉంటే కనుక వాటిని గ్యాదర్ చేసుకొని పెట్టుకోండి. ఒకవేళ లేకపోతే ఇక నుంచి అవి గ్యాదర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే రేపొద్దుట అతను డైవర్స్ కేసు ఫైల్ చేస్తే, ఎందుకంటే నీ మీద ఇగోతోటో లేకపోతే నిన్నేదన్నా బయటపడేయాలన్న ఉద్దేశంతో అతను డైవర్స్ వేయడానికి అవకాశం ఉంది. మీరు ఈ ఎవిడెన్స్‌లు పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా అతను వేసే డైవర్స్ నుంచి గెలవగలుగుతారు. అతనికొచ్చే పెన్షన్ నుంచి కూడా మీకు మెయింటెనెన్స్ గట్టిగానే వస్తదమ్మా. అలాగే అతని సర్వీస్‌కి సంబంధించిన బెనిఫిట్స్ అన్నిటిలోనూ ఫ్యామిలీ మెంబర్స్ కింద మీకు రావాల్సినవన్నీ మీకు ఈక్వల్‌గానే వస్తాయి. నెక్స్ట్ మీరు అడుగుతున్నది ప్రాపర్టీ. ప్రాపర్టీ ఏదైతే ఉందో అది మీ అత్తమామల సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అయితే దానిని అడిగే హక్కు ఎవరికీ లేదు.
వాళ్ళు అమ్ముతానంటారో, ఉంచుతారో, పారేస్తారో. ఎందుకంటే మీ పిల్లలు సొంత పిల్లలు కాదు వాళ్ళకి. కాబట్టి అది ఆపేయండి అనే రైట్స్ మీకు లేవు. ఒకవేళ అది యాన్సిస్టర్స్ ప్రాపర్టీ అనుకోండి, ఇతని ఆరోగ్యం ఇలా ఉంది కాబట్టి భవిష్యత్తులో మెయింటెనెన్స్‌లకి గాని, వీటికి గాని ఇబ్బంది అవుతది కాబట్టి, మీరు ఆ ప్రాపర్టీ షేర్ కోసం ఒక పిటిషన్ ఫైల్ చేయడానికి ఉంటది. దానికంటే బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే, మీరు అతని మీద ఒకవేళ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలి అనుకుంటే, సెపరేట్‌గా వెళ్ళండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి చూడండి. ఎందుకంటే మీ లైఫ్ ఎలాగో స్పాయిల్ అయిపోయింది. పిల్లల లైఫ్ కూడా స్పాయిల్ చేస్తున్నారు మీరు. మీరు ఈ సొసైటీకి తండ్రుండాలి, ఇంకొకటి ఉండాలి అని అని చెప్పుకుంటూ వాళ్ళ లైఫ్ నిజంగా లిటరల్లీ నరకంగానే ఉంది.
అవును.
మీరు ఎవరిని పెళ్లి చేసుకోకపోయినా బావుండేది. కనీసం అమ్మన్నా ఉండేది వాళ్ళకి. ఇప్పుడు అమ్మ రెగ్యులర్‌గా తన్నులు తింటూ ఉంటే
ఇప్పుడు ఏంటంటే మేడం, డాడీ కూడా చనిపోయారు మేడం. 2020లోనే ఇన్సిడెంట్ అయినప్పుడే జూన్లో డాడీ కూడా చనిపోయారు. ఇంకా మమ్మీ ఒక్కరే ఉన్నారనమాట.
అదేలేమ్మా. ఏం పర్వాలేదమ్మా.
అటు కొడుకు పోయి
మీరసలు టెన్షన్ పడాల్సిన అవసరం లే. మీరు ఇప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకోండి. ఇతనితో ఇట్లా నరకం పడే కంటే రేపొద్దున పిల్లలు చేతికొస్తున్నారు. ఇంకో 2, 3 ఇయర్స్, 5 ఇయర్స్‌కి వాళ్ళకొక క్లారిటీ వచ్చేస్తది లైఫ్ మీద. ఇట్లాంటి వ్యక్తితో ఇంత నరకం పడుతూ ఉంటే కుదరదు కదా!
మేడం ఇప్పుడు sorry to interrupt you madam, ఒక్క నిమిషం.
<clears throat>
ఇప్పుడు ఏమైందంటే ఆ హౌస్ అది మా హస్బెండ్ మేడం. తనకి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇన్సూరెన్స్ వచ్చిన మనీ 11 lakhs తోని తను 9 lakhs loan clear చేశారు. బట్ ఎవరి పేర్లు ఉందంటే మా మావయ్య గారి పేరు ఉంది అండ్ నామినీ మా హస్బెండ్ ఉందన్నమాట. రీసెంట్ గా మా మావయ్య గారు వచ్చినప్పుడు నేను అడిగాను, ఇక్కడ రెంట్ మాకు చాలా ఇబ్బంది అవుతుంది మామ, మాకు హౌస్ ఇచ్చేసేయండి, మేము అందులో ఉంటామంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను, కోర్టుకి వెళ్తాను, అనవసరంగా నామినీ మీ హస్బెండ్ పేరుని పెట్టాను, నా వైఫ్ పేరుని పెట్టుకుని ఉంటే బాగుండేది అని అన్నారు.
అదేనమ్మా. అదే ప్రాపర్టీ గురించే మీకు క్లారిటీ ఇస్తున్నానమ్మా.
ఇంకా నేను ఏ ప్రాబ్లం వచ్చినా
ప్రాపర్టీ మీ హస్బెండే కొన్నా, ఆళ్ళే కొనుక్కున్నా, ఎవరు కొన్నా గాని ఒకసారి మీ మామగారి పేరు మీదకి వెళ్ళింది అంటే, అది ఆయన స్వార్జితం కిందే లెక్క. దానిని అడిగే హక్కు మీ మధ్య బాండింగ్ బావుండి, రిలేషన్స్ బాగుండి, ఆయన ఇవ్వటం వేరు. హక్కుగా అడగడానికి ఎవరికీ రైట్స్ ఉండవు. ఇప్పుడు నామినీగా మీ ఆయన పేరుందో అది తీసి పడేసి వాళ్ళ ఆవిడ పేరు పెట్టుకుంటాడో, ఆశ్రమాల పేరు పెట్టుకుంటాడో అది ఆయన ఇష్టం. అడిగే రైట్స్ మనకి లేవు. మీ ఆయనే కొన్నారు. అది మీకు తెలుసు, మీ ఆయనకి తెలుసు. కానీ మీ ఆయన పేరు మీద లేవు కదా!
లేదు మేడం, మా హస్బెండ్ కొన్నారు మేడం, కానీ ఆయన పేరున తీసుకున్నారనమాట.
అదే ఆయన పేరు మీద కొన్నాక అడిగే రైట్స్ మీ ఆయనకే ఉండవు. మీరెవరమ్మా అంటున్నా.
అవును అవును.
సో, లీగాలిటీలో ఆయన సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ కింద లెక్క మీ మామగారికి. సో, ఇప్పుడు మీరు చేయాల్సిన పని
నేను సారీ మ్యామ్, ఇప్పుడు నేను మా మామయ్య గారు చెప్పిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు తన పరిస్థితి ఇలా ఉంది, మనీ సేవ్ చేసుకోవడానికి లేదు, మాకు చాలా ఇబ్బంది ఉంది, 51,000 పెన్షన్ వచ్చినా ఈ రెంట్లకి పిల్లల స్టడీస్కి అయిపోతుందని చెప్పాను మేడం. కొన్ని ప్రాపర్టీ గురించి నాకు అంత ఆశ లేదు, అది వదిలేసినా. ఇప్పుడు మళ్ళీ ఏం జరిగిందంటే ఆ అబ్బాయి మళ్ళీ రీసెంట్ గా ఇక్కడ తాగి నేను చాలా పెద్ద కేకేసాను, ఇంట్లోంచి వెళ్ళిపో అని మొత్తం గోల్డ్ కానీ ఆ అబ్బాయి బట్టలు కానీ అన్ని విసిరేసాను మేడం, వెళ్ళిపోమని చెప్పాను. ఆ అబ్బాయి ఆల్రెడీ నైట్ అంతా ఫుల్ డ్రింక్ చేసి కింద సల్లార్లోని ఎవరిదో సైకిల్ అడ్డంగా ఉందని చెప్పి.
కాదమ్మా. మీరు మీ కష్టాలు ఇందాక మీరే అన్నారు. ఇంకో 2 రోజులన్నా చెప్పొచ్చని. మీరు తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో అతని దగ్గర ప్రెజెంట్ ఏమీ లేదు. వచ్చే పెన్షన్ తప్ప.
వచ్చే పెన్షన్ తను వచ్చిన అమౌంట్ కూడాను 15 lakhs తను తన పేరున సేవ్ చేసుకున్నారు మేడం.
మీకున్న బెనిఫిట్స్ ఏంటంటే
20 lakhs ఎంత వస్తే అది వచ్చేసి నామినీ పెట్టారనమాట.
అవేనమ్మా. అవే ఏవైతే ఉన్నాయో మీరు కాసేపు ఇంకా వినండమ్మా. చాలా సేపు మాట్లాడారు. విషయం వినండి. యాక్చువల్‌గా మీకు ఏమీ రావు గుర్తుపెట్టుకోండి. మీరు మీ హస్బెండ్ కలిసున్నప్పుడు ఉండే వ్యవహారం వేరు. విడిపోయేటప్పుడు వ్యవహారం వేరు. మీరు ఎందుకు విడిపోతున్నారు? కష్టాలు పడలేక విడిపోతున్నారు. అందులో మీకున్న బెనిఫిట్స్ ఏంటో జెప్తా. మీరు 498 వేయగలరు, డీవీసీ వేయగలరు, మెయింటెనెన్స్ వేయగలరు. కానీ మీరు జాబ్ చేసుకుంటే ఆ మెయింటెనెన్స్‌లు కూడా కష్టమే. ఇతనికి ఆల్రెడీ 15 lakhs ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్‌లున్నాయో, అతనికొచ్చే పెన్షన్ ఏదైతే ఉందో, దీనిని మీరు పిల్లల నిమిత్తం, మీ నిమిత్తం మెయింటెనెన్స్‌గా అడగడానికి అవకాశం ఉంది. అతనితో కలిసుండి వచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అతనితో విడిపోయినా మీకు అవొస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ అవి సర్వీస్ రికార్డ్స్‌లో మీ పేర్లు ఉన్నాయి కాబట్టి. ఇక ఇతనితో కలిసుంటారా లేదా అనేది మీ పర్సనల్ విషయం అమ్మ.
అంటే రమ్య గారు ఫైనల్‌గా తను ఏం ఆశిస్తుంది? అంటే తనని చూసుకోవాలనుకుంటుందా? లేకుంటే ప్రాపర్టీయే కావాలంటుందా?
మేడం యాక్చువల్‌గా తను చాలా కష్టాలు పడినట్టే లెక్క.
అవును.
మెయిన్ మిస్టేక్ ఏంటి అంటే ఫస్ట్ మ్యారేజే నిలబెట్టుకోవడానికి చూస్తున్నట్లయితే సెకండ్ మ్యారేజ్ కోసం అవసరమే లేదు.
అవును.
ఫస్ట్ మ్యారేజ్‌లో కష్టాలు ఉన్నాయి కదా అని సెకండ్ మ్యారేజ్‌కి వెళ్లి ఇంకా పెద్ద కష్టాలు తెచ్చుకుంది. అప్పుడు రియలైజ్ అయ్యి చాలా కష్టాలు అమ్మాయి 5 years bear చేసి ఇంక ఇప్పుడు బేర్ చేయలేనండి అంది. అదేదో ఫస్ట్ మ్యారేజ్‌లో ఉన్న 30% కష్టాలే మార్చుకుంటూ ఓపిక చేసుంటే బాగుండేది.
అవును.
సో, ఇక్కడ సెకండ్ మ్యారేజ్‌కి వచ్చినాక తను ఫస్ట్ మ్యారేజ్‌లో 6 lakhs permanent alimony తీసుకొని వదిలేసిన అమ్మాయి సెకండ్ మ్యారేజ్‌కి వచ్చేసరికి వాడికి సొంత పిల్లలు కూడా కాదు ఒక రకంగా.
అవును.
ఆ హక్కులు మాట్లాడుతుంది. సో, ఆ హక్కులు మాట్లాడడం ఎలా ఉంటదంటే అక్కడి నుంచి సొంత భర్త అయినా కాకపోయినా, సొంత పిల్లలకి తండ్రి అయినా కాకపోయినా కొన్ని రివర్స్‌గా ఉంటాయి. ఇక్కడ సొంత తండ్రే కాదు అతను.
అవును.
సొంత తండ్రి దగ్గర చేయాల్సిన ఫైటింగ్ చేయడం మానేసి సెకండ్ హస్బెండ్ దగ్గరికి వచ్చేసరికి అతను ఆల్రెడీ ఆర్మీ కాబట్టి అతనికి కూడా ఆల్రెడీ కాలు ఇరిగిపోయి ఎంత ఉంది అంటే మేబీ అడ్జస్ట్ అవుతూ ఉండొచ్చు కానీ సైకలాజికల్‌గా అతను చాలా హెరాస్మెంట్ చేస్తున్నట్టే లెక్క.
హ్మ్.
ఇక ఈవిడ భరించలేక సామాన్తో బయటపడేసింది అతన్ని. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు నీకుండే రైట్స్ ఏంటి అంటే అతను పెట్టిన క్రూయాలిటీకి గాని వాళ్ళ ఇన్‌లాస్ హెరాస్ చేసిన అన్నిటికి 498 డీవీసీ కేసులు ఫైల్ చేస్తే తన దగ్గర ఆల్రెడీ ఎవిడెన్స్‌లు ఉన్నాయి చాలా వరకు. ఆ ఎవిడెన్స్‌లతోటి కేసు ఫైల్ చేస్తే వాళ్ళు ఏమైనా సెటిల్మెంట్‌కి వచ్చి బల్క్‌గా ఇప్పుడు ఫస్ట్ హస్బెండ్ దగ్గర ఎట్లా పర్మనెంట్ ఎలిమనీ తీసుకుందో అలా పర్మనెంట్ ఎలిమనీ తీసుకొని వదిలించుకోవడానికి అవకాశం ఉంది.
అవును.
అలా సెటిల్మెంట్‌లో వచ్చినప్పుడు తను ఆ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఆర్మీ ఆఫీసర్‌కి ఆవిడ వైఫ్‌గా వచ్చే బెనిఫిట్స్, పిల్లలకు వచ్చే బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. వాటిని అలాగే కంటిన్యూ చేసుకునేలాగా కండిషన్ పెట్టి సెటిల్ చేసుకోవడం ఒక ఆప్షను. లేదా తను ఎట్లాగే కంటిన్యూ అవుతూ విడిపోయి అతనితోటి మెయింటెనెన్స్ కేసు ఒకటి వేసుకొని ఆ బెనిఫిట్స్ అవన్నీ తీసుకుంటూ ఉండడమే తప్ప తను కష్టాలు పడిపోయింది కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నాయన్నీ తీసుకొచ్చి ఈవిడకైతే ఇవ్వరు.
అవును.
తెలియక వాళ్ళు ఏదో టెన్షన్‌గా ఆవిడ పాపం నేను ఇన్ని కష్టాలు పడ్డాను కదండి, తండ్రి లేడు, మరి ఇప్పుడు 5 years నా లైఫ్ వేస్ట్ అయిపోయింది కదండి అంటే అడ్జస్ట్ అయ్యింది నువ్వు. ఫస్ట్ నైట్ నోడే చెప్పేశాడు నేను ఇట్లాంటి విలన్ని అని, అయినా అడ్జస్ట్ అవ్వుకుంటూ వచ్చావు, ఓపిక పట్టావు.
అవును.
సో మీకుండే బెనిఫిట్స్ లీగల్ ప్రొసీడింగ్స్లో ఇంతే ఉంటాయి.